Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మార్కాపురంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైసీపీ ఇన్ఛార్జి అన్నా రాంబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్కాపురం జిల్లా ఏర్పాట్లను స్వాగతిస్తున్నట్లు తెలిపారు. ఏ విధమైన సహకారం కావాలన్నా తోడుగా ఉంటామన్నారు. ఆ ముసుగులో పక్షపాత ధోరణిలో వివక్షతతో పోతే మేము అడ్డుకుంటామని, అభివృద్ధి విషయంలో మేము సహకరిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
చేస్తున్నామనే దానికి కరెక్ట్ విధానం కాదు. అలాగే జిల్లాను కూడా తొందరలో ఏర్పాటు కోసం చేస్తున్నామన్నారు, స్వాగతిద్దాం. మీకు ఏ విధమైన సహకారం కావాలో మేము ఇస్తాం. కానీ ఇంతకుముందు చెప్పినలాగానే ఆ ముసుగులో పక్షపాత ధోరణితోనో లేకపోతే ఏదన్నా వివక్షతోటో పోతున్నామంటే మాత్రం ఖచ్చితంగా మేము అడ్డుకుంటాము. అభివృద్ధి విషయంలో మాత్రం మేము స్వాగతిస్తాము. అలాగే వెలుగొండ ప్రాజెక్టు గురించి మిత్రమా నారాయణ రెడ్డి ఒక పని చేద్దాం. మీరు 2000 ఆ ప్రాజెక్టు ఫౌండేషన్ అప్పటి నుండి ఇప్పటి వరకు సమాచారం అంతా తెప్పించుకోండి. మీ చేతిలో ఈరోజు అధికారం ఉంది కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, మీ అధికార కూటమిలో ఉన్నారు కాబట్టి అధికారులు మొత్తం సమాచారం మీకు ఇస్తారు. నా కాడున్న సమాచారం నేను తీసుకొని వస్తా. ఫౌండేషన్ ఎప్పుడు వేసినారు? ఆ ఫౌండేషన్ వేసిన తర్వాత 2014 వరకు జరిగినటువంటి రెండు కాంగ్రెస్ ప్రభుత్వాలలో ఏమేం పనులు చేసినారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు? 14వ సంవత్సరం నుండి 19వ సంవత్సరం మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నింది. మీరు శాసనసభ్యులుగా గెలిచి ఉండకపోతే ఉండకపోవచ్చేమో, కానీ 2014 నుండి 19 మధ్యకాలంలో మీరు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఏమేం పనులు చేసినారు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినారు, ఏం చేసినారు అనేది చూద్దాం. అలాగే 2019 నుండి 2024 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టింది, ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టింది, ఏమేం పనులు చేసింది అనేది కూడా మొత్తం.